హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో వినాయక సర్కిల్ ఉంది. వినాయక సర్కిల్ దగ్గర నుంచి మనం ఆలంకమల్లి వెళ్ళే రూట్లో మనం వెళ్ళేటప్పుడే లెఫ్ట్ సైడ్లో ఇక్కడ వచ్చేసి CM చాయ్ హబ్ అని ఉంటుంది. కూల్ డ్రింక్స్ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ లోపల ఏమేమి ఉంటాయని నేను ప్రతిదీ మీకు చూపిస్తాను చూడండి. ఇదో ఫ్రెండ్స్ చూడండి, వినాయక సర్కిల్ దగ్గర నుంచి మనం వచ్చేటప్పుడు ఇక్కడే ఉంది చూడండి, CM Chai Hub cool drinks, CM enterprises. Shri Gangamma తల్లి ఆశీస్సులతో పుల్లారెడ్డి. మొబైల్ నెంబర్ వచ్చేసి 8008454596. మరొక నెంబర్ వచ్చేసి 7013241896. Opposite furniture near Windows school, Alangampalli road, Kadapa. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము చూడండి. ఇదో చూడండి చూడండి, ఇక స్ప్రైట్లు అన్నీ మొత్తం స్ప్రైట్లు, లిమ్కాలు, ఫ్యాంటాలు, పెద్ద పెద్ద 2 litres, 2.5 litres స్ప్రైట్లు, పెద్ద థమ్సప్లు, అతి పెద్ద గోడౌన్ ఉన్నది. ఈ గోడౌన్లో వాటర్ బాటిల్ కానీ మాజాలు కానీ ప్రతిదీ ఇక్కడ ఉన్నాయి. లిమ్కాలు, హాఫ్ లీటర్ బాటిల్స్ సహా ఇక్కడ ఉన్నాయి చూడండి. వాటరు, కిన్లే సోడా కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగో చూడండి, మౌంటైన్ డ్యూ కూడా ఇక్కడ ఉన్నాయి. స్టింగ్ కూడా ఇక్కడ ఉన్నాయి. మొత్తం జ్యూసులు చిన్న మా మాజా ఉంటాయి కదా, మనము 10 రూపాయలు కొంత అట్లా చిన్న మాజా అంటే అన్నీ A to Z. Plus small సోడాలు ఉంటాయి కదా మనం చిన్నవి, చిన్న సోడాలు ఉన్నాయి ఇక్కడ అవైలబుల్లో. ఇది ఒక కిన్లే వాటర్ బాటిల్ కూడా పెద్దయ్యి 2.5 లీటర్ ఉన్నది. ఇక్కడ ఎవరికైనా కావాల్సి మనకు వచ్చేసి రీటైల్ కానీ హోల్సేల్ రేటుకి ఇవ్వబడతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి చూడండి. ఏమేం కావాలా, ఎంతెంత కాస్టు, ఇక్కడ డీటెయిల్స్, అడ్రస్ అన్నీ మొత్తం డీటెయిల్స్ చెప్తా చూడండి. మొబైల్ నెంబర్ సహా ఉన్నాయి, ఏరియా అడ్రస్ అన్నీ నేను ఫస్ట్ చెప్పాను కదా. మళ్ళీ ఫైనల్ మీకోసం ఎందుకంటే ఈ పాంప్లెట్ చూపిస్తున్నాను మళ్ళీ మీకు. ఓపెనింగ్ రేట్లు చూడండి, 1/12/2024 నుంచి 28/2/2025 వరకు ఓపెనింగ్ రేట్లు ఉన్నాయి. ఈ రేట్లు గమనించారా?